ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్తే, welcome to Sivalakshmi YouTube channel. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామి పటం మా ఇంట్లో ఉంది, దానిని వాటర్ మీద రంగోలీగా వేస్తున్నానని.
ఇ
ఇంకా వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని రంగోలీ వేయటం మొదలు పెట్టాను. అలాగే పళ్ళెంకి కూడా దండం పెట్టుకుని వాటర్ పోసి స్టార్ట్ చేస్తున్నా. ఈ రంగోలీ ఎలా వేశానో చూస్తూ వెంకటేశ్వర స్వామి ఎలా అవతరించారు, ఎలా శిలగా మారారు అనే విషయం తెలుసుకుందాం.
తం
అంతకంటే ముందు మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్తే, తిరుమలనే కలియుగ వైకుంఠం.
కం
కలియుగంలో దర్శన ప్రార్థనార్చనలతో భక్తులను తరింప చేయటానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడిగా తిరుమల కొండలోని ఆనంద నిలయంలో అవతరించారు.
తి
తిరుమల ఆలయాన్ని అలాగే ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి గారు నిర్మించారని ప్రతీది.
ఈ
తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు సోదరుడు. వెంకటేశ్వర స్వామి పత్ని శ్రీ పద్మావతి అమ్మవారి తండ్రి గారు. ఇంకా అసలు కథలోకి వెళ్తే, ఒకసారి ఋషులు పెద్ద యజ్ఞం నిర్వహించారు. యజ్ఞ ఫలాన్ని ఎవరు స్వీకరించాలి, బ్రహ్మన, రుద్రుడా లేక విష్ణువా అన్నది తేల్చటానికి భృగు మహర్షిని పంపారు. ముందుగా ఆయన బ్రహ్మలోకానికి వెళ్ళగా బ్రహ్మదేవుడు ధ్యానంలో ఉండి ఆయనను గౌరవించలేదు. తరువాత శివలోకానికి వెళ్ళగా శివుడు పార్వతితో నాట్యం చేస్తూ విలీనమై ఉండి పట్టించుకోలేదు. చివరిగా వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ మహావిష్ణువు లక్ష్మీదేవితో విశ్రాంతి తీసుకుంటున్నాడు. కోపంతో భృగు మహర్షి నేరుగా విష్ణువు ఛాతీపై కాలు వేసి కొట్టాడు. కానీ విష్ణువు కోపపడకుండా, మహర్షి, మీ పాదానికి నొప్పి తగలలేదా అని నమ్రతతో అడిగారు. అది చూసి లక్ష్మీదేవి తీవ్రంగా ఆగ్రహించింది. నా భర్తను అవమానించిన చోట నేను ఉండను అంటూ వైకుంఠం విడిచి భూలోకానికి వచ్చి కోలాపూర్లో నివసించింది.
చి ల
లక్ష్మీదేవిని వదిలి ఉండలేని శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చి వెంకటాద్రి శిఖరంలో తపస్సు ప్రారంభించాడు. అక్కడ వాగ్దేవి సరస్సు పక్కన ఒక చింత చెట్టు కింద నివసిస్తూ భక్తులను కాపాడేవాడు. ఆయనను వకులాదేవి అనే పాత వనిత చూసి తన కుమారుడిలా పెంచింది. అప్పటి నుంచి ఆయనను ప్రజలు వెంకటేశ్వరుడు అని పిలుస్తూ వచ్చారు. ఇది ఇలా ఉండగా ఇక చోళ వంశానికి చెందిన ఆకాశరాజుకు పద్మావతి అనే అందమైన కుమార్తె జన్మించింది. ఒకరోజు ఆమె తోటలో సంచరిస్తూ వెంకటేశ్వరుని చూశారు. ఇద్దరూ పరస్పర ప్రేమలో పడ్డారు. రాజు అనుమతితో ఘనంగా వారి వివాహం జరిగింది. ఆ వివాహానికి కావలసిన ఖర్చు కోసం వెంకటేశ్వర స్వామి కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నారు. ఆ అప్పు తీర్చుకోవటానికి ఈ రోజుకి భక్తులు హుండీలో సమర్పించే కానుకలు ఉపయోగపడతాయని నమ్మకం ఉంది. అందుకే తిరుమల హుండీ ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందింది. పద్మావతి దేవిని వివాహం చేసుకొని ఇలా ఉండగా లక్ష్మీదేవి అమ్మవారు భూలోకానికి వచ్చి స్వామివారిని కలుసుకుంటుంది.
అప్పటికి ఆయన పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నాడని తెలిసి ఇద్దరి దేవతల మధ్య స్వామి ఎవరి వాడవు అని వాదన జరుగుతుంది. ఈ వాదన వినలేక స్వామి నేను ఇక మానవ రూపంలో కాకుండా విగ్రహ రూపంలో ఈ తిరుమల శిఖరంపై ఉండి నన్ను దర్శించిన ప్రతి భక్తునికి అనుగ్రహం ప్రసాదిస్తాను అని చెప్పి అక్కడికక్కడే శిలగా మారిపోయారు. అప్పటి నుంచి ఆయన అచల రూపంలో ఆలయంలో ప్రతిష్ఠించబడ్డారు. అప్పటి నుంచే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని రోజుకు లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు. నేను అయితే తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని ఐదు సార్లు ఊహ తెలిసినప్పటి నుంచి దర్శనం చేసుకున్నాను. ఆ చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు తీసుకువెళ్ళారు, కానీ నాకు గుర్తులేదు. మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తిరుమలలో ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ రంగోలీ విషయానికి వస్తే చూశారు కదా, ఈ రంగోలీ వేసేటప్పుడు నా చెయ్యి అయితే చాలా వణుకుతూ ఉంది. తిరునామం పెట్టేటప్పుడు అయితే చిన్న రేణువులు వేసేటప్పుడు నాకు చెయ్యి వణుకుతూనే ఉంది. ఇంకా నేను ఈ water Rangoli ఎలా వేస్తున్నాను మీరు కూడా నేర్చుకోవాలని అనుకుంటే నేను ఒక వీడియో చేశాను, water Rangoli నేర్చుకోవటం ఎలా అని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. ఇంకా ఈ వెంకటేశ్వర స్వామి రంగోలీ పూర్తయ్యాక నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను. మా ఇంట్లో ఉన్న పటాన్ని తులసి కోటలో పెట్టాను కదా, తులసి కోటలో ఉన్న పటాన్ని నేను వేసిన రంగోలీని చూస్తూ అలా ఉండిపోయాను. ఇంకా స్వామివారికి తులసి మాల రూపంలో కూడా మాలలాగా వేశాను. మా పటంలో కూడా అలాగే ఉంది. ఇక స్వామివారి మీద మా పటంలో దండ లేదు, నేను కూడా దండ వేద్దామని ఇక ఇలా దండలాగా వేసేసి ఆ దండ వేస్తుంటే స్వామివారి ఛాతి మీద అమ్మవార్లు ఇద్దరికి కూడా దండలు వేశాను. మా ఛానల్ని ఒక పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు, మిగతా వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ రంగోలీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఎలాంటి రంగోలీ వేయాలి? Thank you for watching. Next పార్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.